పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ అసమ్మతి వైసీపీ నేతలు మంత్రి అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అంబటి రాంబాబు వద్దు, జగనన్నే ముద్దు అంటూ తాడేపల్లి ఎంపీ విజయసాయిరెడ్డి నివాసం ముందు ఆందోళన చేపట్టారు. అంబటి రాంబాబుకు వ్యతిరేకంగా విజయసాయిరెడ్డి ఇంటి వద్దకు చేరుకున్న సత్తెనపల్లి నియోజకవర్గ వైసీపీ నేతలు నిరసన తెలిపారు. మంత్రి అంబటి రాంబాబు ప్రతి గ్రామంలో వైసీపీలోని రెండు ముఠాలు ఏర్పాటు చేసి కక్షలకు కారణమయ్యారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని కూడా అంబటి రాంబాబు సొంత పార్టీ నేతలను అరెస్ట్ చేయించి చేసుకోవలసిన పరిస్థితి వచ్చిందన్నారు. అంబటి రాంబాబుకు ఈసారి సీటు ఇస్తే ఓడించి తీరతామని స్పష్టం చేశారు. సత్తెనపల్లి సీటు ఈసారి స్థానికులకే ఇవ్వాలని సత్తెనపల్లి వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
సంబరాల రాంబాబు వద్దు, సంబరాల రాంబాబు వద్దు, డ్యాన్స్ రాంబాబు వద్దు,
వద్దు వద్దు మాకొద్దు,
జగన్ జగన్ కావాలి.